అసలు బిగ్ బాస్లో ఏం జరుగుతుందో ఒక్క క్షణం ఎవ్వరికీ అర్థం కావట్లేదు. నిన్న నైట్ డిస్కషన్లో వచ్చిందనమాట. దివ్య నిఖిత అయితే ఏడుస్తూ మాట్లాడుతుంది భరణి గారితో, ఇమాన్యుల్తో. కాదు ఇమాన్యుల్, నేను వచ్చిన తర్వాత భరణి గారి ఆట ఏమన్నా మారిందని అందరూ చెప్తున్నారు, నేనేం చేశాను, నా మీద ఇలా అంటున్నారే, నేను తనుజాని భరణి గారిని దూరం చేసినట్టుగా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, భరణి గారి ఆట మొత్తం మారిపోయింది అని అనేసి దివ్య వచ్చిన దగ్గర నుంచి వారి భరణి గారి ఆట డల్ అయ్యింది డల్ అయ్యింది అంటున్నారు, నేనేం చేశాను అని చెప్పేసి అయితే దివ్య నిఖిత అయితే ఏడుస్తుంది అనమాట. భరణి గారు అలా ఏం లేదమ్మా, చూసే వాళ్ళకి అలా అనిపిస్తుంది, దాని గురించి నువ్వేం బాధపడకు అని చెప్పేసి భరణి గారు కూడా అంటారు. లేదండి, ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు అనమాట మీ గురించి నా గురించి. నేను వచ్చిన దగ్గర నుంచి మీ గేమ్ మొత్తం చెడిపోయింది, మీరు డేంజర్ జోన్లోకి వచ్చేసారు కదా, అలా అలా అంటే ప్రతి ఒక్కరిలో మీరు హౌస్లో ఉండకూడదనే ఒక థాట్ కూడా వచ్చేస్తుంది నా వల్ల, నేనేం చేస్తున్నానో నాకైతే అర్థం కావట్లేదు అని అంటే చూసే వాళ్ళకి అలాగ అనిపిస్తుందమ్మా అనేసి అంటున్నారనమాట భరణి గారు. ఇంకో పక్క ఎలిమినేషన్స్లో కూడా తనూజ ప్రతి ఒక్కరు అనుకున్నారు ఈ వారం ఎలిమినేషన్లో దివ్యాని అయితే నామినేట్ చేస్తుంది తనూజ అని అనుకున్నా కదా, కానీ తనూజ దివ్య నిఖితని నామినేట్ చేయలేదు. ఎవరు వీక్ ఉన్నారో వాళ్ళు అంటే సుమన్ శెట్టి అన్న అసలు చేస్తుందని అస్సలు అనుకోలేదండి. వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది కదా, అయినా కూడా సుమన్ అన్నని అయితే ఎలిమినేట్ చేసింది. కారణం కూడా చాలా చిన్న కారణంగా అనిపించింది అనమాట. మీరు ఎక్కువసేపు అందరితో కలిసిమెలిసి ఉండట్లేదు, ఎవరితో సరిగా మాట్లాడడం లేదని చెప్పేసి సుమన్ అన్న.